ఈ నెల 16న ఏర్పడనున్న రెండు శుభయోగాలు ఈ మూడు రాసుల వారికి డబ్బే డబ్బు. తెలుగువారి మొదటి నెల చైత్ర మాసంలో అడుగుపెట్టాం. శ్రీనవమి వేడుకలకు తెలుగు ప్రజలతో పాటు యావత్ భారతదేశం రెడీ అవుతున్నారు. ఈ నెల 16వ తేదీన అష్టమి తిథి రానున్నది. ఈ రోజున రెండు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఒకటి రవి యోగం కాగా మరొకటి సర్వార్థసిద్ధి యోగం. ఈ రెండు యోగాల కారణంగా కొన్ని రాసుల వారు అదృష్టం అందుకోనున్నారు. ఈ రోజు ఆ లక్కీ రాసులు ఏమిటో తెలుసుకుందాం. కన్యారాశి. ఈ నెల 16న ఏర్పడనున్న రెండు శుభయోగాలు కన్యరాశి వారికి ఊహించని అదృష్టాన్ని ఇవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలను అందుకుంటారు. ప్రత్యర్థులపై పైచేయి సాధించి కెరీర్లో ముందుకు వెళ్లారు. ఏ పని చేపట్టినా అందులో విజయాన్ని అందుకుంటారు. తక్కువ సమయంలోనే ఆర్థికంగా అభివృద్ధి బాటపడతారు. వృషభ రాశి. ఈ రెండు శుభయోగాలు ఈ చెందిన వ్యక్తులపై అపర అదృష్టాన్ని కలిగిస్తాయి. పలు విధాలుగా డబ్బులను అందుకుంటారు. పూర్వీకుల ఆస్తులు కలిసి వస్తాయి. ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. ఆధ్యాత్మిక పర్యటన చేస్తారు. జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభ వినే అవకాశం ఉంది. కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ రెండు శుభయోగాలతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కెరీర్లో శుభవార్త వింటారు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారు శుభవార్త వింటారు. ఆర్థికంగా లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఆత్మీయులను కలిసి సంతోషముగా గడుపుతారు. అప్పులను తీర్చి రుణ విముక్తులవుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.